మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం గవలపల్లి చౌరస్తాలో పదిహేను రోజుల నుంచి మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని మహిళలు ఖాళీ బిందెలతో మెదక్ హైదరాబాద్ ప్రధాన రహదారిపై రాస్తారోకు దిగారు. నీళ్లు రావడం లేదని ప్రజాప్రతినిధులకు, పంచాయతీ సెక్రటరీకి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోలేదని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పదిహేను రోజుల నుంచి నీరు కొనుక్కుని నిత్యావసరాలకు వాడుకుంటున్నామని, వెంటనే మిషన్ భగీరథ నీళ్లు వచ్చేలా చూడాలని డిమాండ్ చేశారు. మహిళలు ఆందోళన చేయడంతో అరగంట పాటు ట్రాఫిక్ స్తంభించింది. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడ చేరుకుని సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్య తీరుస్తామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు.
చాలా ఇబ్బంది అవుతుంది. ఏ బోర్ల కాడికి పోయినా మమ్మల్ని రాణిస్తలేరు. వాటర్ ట్యాంక్ పంపించమంటే వాటర్ ట్యాంక్ తీసుకొస్తలేరు. ఉన్న బోర్కు ఒక రిపేర్ చేయమంటే దానికి ఫండ్స్ వస్తలేవు అని చెప్తున్నారు.
పదిహేను రోజుల కోలే ఫోన్లు చేస్తే కూడా సెక్రటరీ లేపుతలేడు, సర్పంచ్ లేపుతలేడు, మాకు ఒక్క ట్యాంకర్ కూడా పంపిస్తలేరు.
మీరు వచ్చి ఛాయ్ అని తాగుతారా? ఆ నీళ్ళు లేని చాయ్ పెడితే వాళ్ళని చాయ్ తాగుతాడు, అట్లా తాగుతాడు. టిఫిన్ చేస్తాడు, ఎట్లా చేస్తాడు?
పదిహేను రోజుల కోలే మేము నీళ్లు కొనుక్కొని పోసుకుంటున్నాము.
ఆ కొందామన్నా దొరుకుతలేవు టైంకి, అది దొరుకుతలేవు.
కొన్నామన్నా కానీ వాళ్ళు కూడా టైంకి వస్తలేరు.
ఒకరొకరు సూచీలు బంద్ అయినా సరే బిడ్డ, మీరు ఇట్లా పదిహేను.